ముప్పై ఐదు సంవత్సరాల కాలం నాటి జగదేకవీరుడు అతిలోక సుందరి చిత్రం మరోమారు ప్రేక్షకులను అలరించింది. నాటి సినిమా ప్రత్యేకతను గుర్తు చేసింది. వెండి తెరపైకి వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి, అందాల భామ శ్రీదేవి కథా కథానాయకులుగా చిత్రం రూపొందించుకుంది. అప్పట్లో జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రం బాక్సాఫీస్ ను బద్దలు కొట్టింది. మానవ అంటూ శ్రీదేవి మాట్లాడుతుంటే థియేటర్స్ లో ప్రేక్షకులు మంత్రముగ్ధులై వీక్షించారు. jangareddigudem సిఎన్ఆర్ మాల్ థియేటర్ లో ఈ చిత్రాన్ని శుక్రవారం ప్రదర్శించారు. చిరంజీవి యూత్ గౌరవ అధ్యక్షులు కరాటం ఉమామహేశ్వరరావు, మద్దాల ప్రసాద్, పట్టణ అధ్యక్షులు చింతల నాని, ఉకుర్తి సీతారాం, కౌన్సిలర్ వలవల తాతాజీ చేతుల మీదుగా కేక్ కట్ చేశారు. ఒకరికొకరు పంచుకున్నారు. అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. చిరంజీవి చిత్రం విడుదలంటేనే సౌభాగ్య థియేటర్ గా భావించేవారని అన్నారు. చిరంజీవి చిత్రం విడుదలైనప్పుడల్లా సౌభాగ్య థియేటర్ లో తెర, సౌండ్ సిస్టమ్ ఏదో ఒకటి కొత్తదనంతో అభిమానుల ముందుకు తీసుకువచ్చేవారని తెలిపారు. ఈ సందర్భంగా SITINEWS తో పలువురు ప్రత్యేకంగా మాట్లాడారు. అప్పట్లో ఈ చిత్రం జోరు వర్షంలో విడుదలైనట్లు చెప్పారు. కొండపల్లి విద్యావనం దృశ్యాలు ఆకర్షణగా చిత్రీకరించారు. ఈ సినిమాలో చిరంజీవిని రాజా అనే పేరుతో టూరిస్ట్ గైడ్ గా పిలిచేవారు. చక్కటి అభినయంతో, మాటలతో, స్టంట్స్, పాటలతో, వినసొంపైన మాటలు, డైలాగ్స్ తో జగదేక వీరుడు అతిలోక సుందరి అన్ని రకాల ప్రేక్షకులను వయసుతో సంబంధం లేకుండా ఆకర్షించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో JRG కమ్యూనికేషన్ నిర్వాహకులు పాలపర్తి శ్రీనివాస్, వసంతాటి మంగరాజు, మండవల్లి రాంబాబు, చిట్టిబాబు, వలవల సుశీలతో పాటు థియేటర్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు జగదేకవీరుడు సుందరి ఈ సినిమా ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ రీ రిలీజ్ ఏర్పాటు చేసిన మెగా ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇప్పుడున్న మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పారు, ఆ లేటెస్ట్ టెక్నాలజీ తెప్పించి ఎక్కడో రీళ్ళు ఉంటే ఆ రీల్ని మళ్ళీ సరి చేసి మెగా అభిమానులకి, మెగా అభిమానుల పిల్లలకి ఇది ఈ కళాఖండాన్ని చూపించాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చి- ఈ చిత్రాన్ని మళ్ళీ రీ రిలీజ్ చేసినందుకు ఆ వైజయంతి మూవీస్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టు ఆ మా చిరంజీవి గారి సినిమాలు అంటేనే సౌభాగ్య థియేటర్కి ఒక వెన్నుముకలాగా ఉండేది. మాకు మాకు ఎప్పుడూ అండదండలుగా ఉండేవారు కరటం ఉమామహేశ్వరరావు గారు. ఈ మళ్ళీ ఈ రోజున ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా మెగా అభిమానులందరికీ ఒక పండగ వాతావరణం సృష్టించినందుకు ఆ వైజయంతి మూవీస్ వారికి, మా చిరంజీవి గారికి, డైరెక్టర్ రాఘవేంద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. జై.
చిరంజీవా. మరి ఈరోజు మన మెగాస్టార్ చిరంజీవి గారు సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి మరి ముప్పై ఐదు సంవత్సరాలు జరిగినట్టు మాకైతే అనిపిస్తలేదు. ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయిందంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. మరి ఆ రోజు ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందంటే ఈ సినిమా. మరి jangareddigudem నుంచి నేను తణుకెళ్ళి సినిమా చూశాను. ఆ రోజు jangareddigudemలో బయలుదేరినప్పటికే నైట్ పన్నెండు అయిపోద్ది. అమలాపురం బస్సు ఎక్కి తణుకులో దిగేటప్పటికే అప్పటికే ఫుల్ వర్షాలు, సినిమా వేస్తారా లేదా అన్నట్టు వాతావరణం అప్పుడు. మరి అలాగా తెల్లారేటప్పటికి థియేటర్ల దగ్గర గొడుగులతోని ఆ సీన్లు అవి చూసేటప్పటికి చాలా ఆశ్చర్యం వేసింది మాకు. అలాగే మరి మరి jangareddigudemలో యాభై రోజులు దాటిన తర్వాత jangareddigudem సౌభాగ్య థియేటర్లో వేస్తే అరవై ఐదు రోజులు ఆడింది. లేటర్ అన్న అరవై ఐదు రోజులు అంటే ఆ రోజుల్లో ఎంత గ్రేట్ అంటే మరి మీకు ఎవరికి తెలియదు ఇప్పుడున్న జనరేషన్ అయితే. మరి అప్పట్లో ఎంత ఘనంగా పండగ వాతావరణం జరిగిందంటే మరి jangareddigudem సౌభాగ్య థియేటర్లో అశ్విని దత్ గారు, రాఘవేంద్రరావు గారు, రావడం, ఆ వేడుకల్లో పాల్గొనడం మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. మరి అలాగే చిరంజీవి సినిమాలంటే సౌభాగ్య, సౌభాగ్య అంటే చిరంజీవి సినిమాలు. చిరంజీవి సినిమా లేటర్ అన్న పడినా సరే యాభై రోజులు ఆడి అలా ఆడించేవాళ్ళు. మరి ఈ సందర్భంగా మరి కరాట ఉమా గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మాకు అప్పట్లో చిరంజీవి సినిమా అంటే చాలా చాలా సహకరించేవారు. మరి సినిమా సినిమాకు కూడా సినిమా ఏదైనా సినిమా పడాలంటే మళ్ళీ ఏదో థియేటర్లో సౌండ్ సిస్టమ్ అని, స్క్రీన్ అని, అయ్యని అని ఏదో ఒకటి మార్పులు చేర్పులు చేస్తూనే ఉండేవాడు ఆయన. అలాగే ఓ థియే ఓ సినిమాకి అయితే డాల్బీ సిస్టమ్, అదేది చూడాలని సినిమా ఇంద్ర ఇంద్ర డిటిఎస్, అంతకుముందు చూడాలని ఉంది దేనికో బాక్సులు వేయించారు, మళ్ళీ అవి తీసేసి మళ్ళీ ఇంద్రా సినిమాకేమో డాల్బీ సిస్టమ్ పెడతాం. ఇలాంటివన్నీ కూడా ప్రతి చిరంజీవి సినిమాకి ఏదో కొత్తదనం సౌభాగ్యలో చూపించేవారు అనమాట. మాకు చాలా అప్పుడు చాలా సంతోషంగా ఉండేది. వాళ్ళు అప్పట్లో చిరంజీవి గారి సినిమా సౌభాగ్య అంటేనే ఇంకా పొలవమంట, రెండు మూడు రోజుల ముందు నుంచి అక్కడ పండగ వాతావరణం కింద ఉండేది. మళ్ళీ ఈరోజు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఇక్కడ ఈ సినిమా చూస్తున్నామంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. జై చిరంజీవ.